సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పట్టణ మౌలిక వసతులపైన ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ప్రధానంగా డోన్ముక్కల రోడ్లో ఎనిమిది వేల మూడు వందల ఇండ్లు ఉన్నాయి. వాటికి మరి ఇంతవరకు రోడ్లు లేవు, లైట్లు లేవు, తాగునీరు వసతులు లేవు, అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ తెలుస్తున్నా కూడా మున్సిపల్ అధికారులు వాటిని పరిష్కారం చేసేదంటే ఇంతవరకు ముందుకు రాలే. అదేవిధంగా శ్రీలంక కోటాల్లో కూడా తాగునీరు లేవు. తాగునీరు ఉన్నటువంటి కింద భాగానికి వస్తున్నా కానీ పై భాగానికి రాలే. మరి వాటిని పరిష్కరించేదానికి ఎంఈ గారు ఉన్నారు, మరి చదువుకున్నటువంటి అధికారులు వాళ్ళు కూడా వాటిపైన అవగాహన వండుకొని కూడా వాటి సమస్యను పరిష్కారం చేయకోకుండా ఉన్నారు. అదేవిధంగా సంతోష్ నగర్ డోన్ముక్కల ఇది మన తిమ్మంచెర్ల ప్రాంతంలో ఉన్నటువంటి సంతోష్ నగర్లో కూడా రోడ్లు వేశారు. మరి అది సిపిఐ పార్టీ కౌన్సిలర్గా రమాదేవి ఉన్నప్పుడు మాత్రమే అక్కడ రోడ్లు వేయడం జరిగింది. తర్వాత ఈరోజు మురికి కాలువలు కానీ వీధి దీపాలు సంపూర్ణంగా కానీ లేవు. అక్కడ నుంచి బ్రిడ్జి వరకు నడుచుకుంటూ రావాలంటే ఒక అర్ధగా అర్ధ కిలోమీటర్ అవుతుంది. అక్కడ రోడ్లు సరిగా లేవు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వీటన్నిటిని కూడా మరి పరిష్కారం చేయాలా. పరిష్కారం చేసే దాంట్లో మున్సిపల్ అధికారులు పూర్తిగా విఫలం చెందారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి పట్టణ ప్రజలు చివరి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు తాగునీరు, మరి అదేవిధంగా వీధి దీపాలు, రోడ్లు, మురికి కాలువలు కాలువలు కుక్కల బెడదలు వీటన్నిటి నుండి రక్షణ కల్పించాలని చెప్పేసి సిపిఐ పార్టీగా మున్సిపల్ అధికారులని కోరుతున్నాం.